హుందాతనానికి ఏ విధంగానూ భంగం కలగని రీతిలో పనిచేస్తూ ప్రజల రాజ్యాంగ హక్కులను కాపాడినట్లయితే న్యాయ వ్యవస్థ నిష్పాక్షికతపై ప్రజలలో విశ్వాసం ఏర్పడుతుంది. అయితే ప్రజాస్వామ్యంలో కార్యనిర్వాహక వ్యవస్థకు న్యాయ వ్యవస్థకు మధ్య కొన్ని ఉద్రిక్తతలు తలెత్తడం సహజమే. ఇటీవలి కాలంలో న్యాయమూర్తులు సీనియర్ అధికారులను కోర్టు పిలిపించి మందలించటం, బెదిరించడం ఎక్కువైంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కొన్ని సంవత్సరాలుగా న్యాయమూర్తులు ఎడాపెడా అధికారులను మందలించారు. ఒక దశలో అది ఎబ్బెట్టుగా మారింది. ఇదిలా ఉంటే సుప్రీంకోర్టు తాజాగా హైకోర్టులకు ప్రామాణిక నిర్వహణ పద్ధతులు, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ను రూపొందించింది. భవిష్యత్తులో అధికారులను కోర్టులకు పిలిపించాలంటే హైకోర్టులు ఈ ప్రామాణిక పద్ధతులను పాటించాల్సిందే. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని బెంచ్ ఈ మార్గదర్శకాలను రూపొందించింది. ఆ మార్గదర్శకాలను చంద్రచూడ్ స్వయంగా లిఖించారు. చీటికి మాటికి అధికారులను హైకోర్టు ముందుకు పిలవరాదు. అధికారులను కించపరిచే వ్యాఖ్యానాలు కోర్టులు చేయరాదు. అధికారుల వేషభాషలపై వ్యాఖ్యానాలు చేయరాదు. అధికారుల వ్యక్తిగత హాజరీ లేకుండా అఫిడవిట్ల సమర్పణ ద్వారా పని జరిగితే కోర్టులు దాని మీద దృష్టి పెట్టాలి. కోర్టుల ఆలోచనలకు భిన్నంగా అధికారుల ఆలోచనలు ఉన్నంత మాత్రాన అధికారులను కోర్టు ముందుకు పిలిచి మందలించటం సరికాదు. అయితే కోర్టులను తప్పుదోవ పట్టించటానికి అధికారులు వాస్తవాలను మరుగున పరిచినట్లయితే వారిని కోర్టు ముందుకు పిలవవచ్చు. అధికారులు కోర్టు డ్రెస్ కోడ్ను ఉల్లంఘించినట్లయితే న్యాయమూర్తులు జోక్యం చేసుకోవాలి. సాధారణ పరిస్థితుల్లో అధికారుల వేషభాషలపై వ్యాఖ్యానించరాదు. అధికారులను కోర్టు ప్రొసీడింగ్ జరిగినంతసేపు నిలబెట్టి ఉంచాలనటం సరికాదు. అధికారులను కించపరిచే వ్యాఖ్యానాలు చేయరాదు. అధికారులు కోర్టుల ముందుకు హాజరయ్యేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసుకునేందుకు, విషయాన్ని అధ్యయనం చేసి కేసును అధ్యయనం చేసి కోర్టు ముందుకు వచ్చేందుకు వారికి తగిన సమయం ఇవ్వాలి. ముందుగానే నోటీసులు ఇవ్వాలి. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారితో మాట్లాడే అవకాశం ఉంటే కోర్టులు పరిశీలించాలి. అందుకు తగిన ప్రాధాన్యం ఇవ్వాలి. అలహాబాద్ హైకోర్టు గత సంవత్సరం ఇద్దరు ఉత్తరప్రదేశ్ సీనియర్ అధికారులు తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది. దీనిపై యూపీ ప్రభుత్వం సుప్రీంకోర్టు తలుపు తట్టింది. మరో కేసులో హైకోర్టు ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులను అరెస్టు చేయాలని ఆదేశించింది. అయితే సుప్రీంకోర్టు జోక్యంతో అరెస్టు అయిన అధికారులను ఒక్కరోజులోనే విడుదల చేశారు. తరచుగా అధికారులను కోర్టుల ముందుకు పిలవటానికి రాజ్యాంగం అనుమతించదని సుప్రీంకోర్టు బెంచ్ చాలా స్పష్టంగా పేర్కొంది. రిటైర్ అయిన ప్రధాన న్యాయమూర్తులకు ఇళ్లలో సేవ చేయటానికి పనివారిని నియమించాలని కోర్టు ఇచ్చిన ఆదేశాలను ఖాతరు చేయనందుకు యూపీ ఫైనాన్స్ సెక్రటరీపై కోర్టు ధిక్కరణ నేరం, ప్రధాన కార్యదర్శిపై బెయిలబుల్ వారెంట్లను జారీ చేసే అంశంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ తీర్పును సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ స్వయంగా రాశారు. ఆర్టికల్ 229 ప్రకారం పదవీ విరమణ చేసిన న్యాయమూర్తులకు ఇంట్లో పని మనుషులను నియమించాలని ఆదేశించే అధికారం హైకోర్టులకు లేదని ఆదేశంలో చంద్రచూడ్ స్పష్టంగా పేర్కొన్నారు. అలాగే కోర్టులు ఫలానా అంశంలో నిబంధనలు రూపొందించాలని ప్రభుత్వాలను ఒత్తిడి చేయలేవని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అలహాబాద్ హైకోర్టు తరచుగా అధికారులను తనకు ముందు పిలిపించుకోవటాన్ని సుప్రీంకోర్టు గమనించిందని కూడా సుప్రీంకోర్టు బెంచ్ వ్యాఖ్యానించింది. న్యాయమూర్తులు చక్రవర్తులు కాదు అనే అంశాన్ని స్పష్టంగా నిస్పష్టంగా పేర్కొన్నారు. మరో సందర్భంలో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యానాలను ఈ సందర్భంగా ప్రస్తావించుకోవటం కూడా సమంజసంగా ఉంటుంది. Merely because law allows arrest does not mean the state can use power indiscriminately to crush personal liberty. అంటే చట్టము అరెస్టు చేయటానికి అవకాశం కల్పించింది కాబట్టి ప్రభుత్వం అరెస్టులను ఏకపక్షంగా దానిని విశృంఖలంగా ఉపయోగించుకోరాదు. Personal liberty is as important aspect of our constitution and mandate. వ్యక్తిగత స్వేచ్ఛ కూడా మన రాజ్యాంగము ప్రసాదించిన హక్కు, అవి కూడా చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నవి. న్యాయమూర్తులు కానీ, ఇతరులు పోలీసు అధికారులు కానీ, ఇతర లా ఎన్ఫోర్సింగ్ అథారిటీస్ ఎవరైనా సరే రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరించటము సరైంది కాదు అన్న దృష్టితోటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదే పదే చేసిన వ్యాఖ్యానాలను ఈ సందర్భంగా అందరూ గుర్తుంచుకోవాలి.